నేను డాక్టర్ సుధీర్ బాబు, ఎస్వీఎస్ గైనిక్ హాస్పిటల్లో హెచ్ఓడిగా పనిచేస్తున్నాను. 17వ తేదీ జయశ్రీ అనే పేషెంట్ ఎస్వీఎస్ హాస్పిటల్ నందు అడ్మిట్ చేయడం జరిగింది. అడ్మిషన్ సమయంలోనే ఆ పేషెంట్ హై రిస్క్ పేషెంట్ అని, 2 ఆపరేషన్లు ఆల్రెడీ ఒకటి అడ్డంగా ఒకటి నిలువు కోతతో జరిగాయని, మూడవ ఆపరేషను కాంప్లికేషన్స్ వల్ల మూడవ ఆపరేషను ఓపెన్ చేయడం వల్ల అతుకులు ఉన్నాయని, అందువల్ల చాలా హై రిస్క్తో కూడుకున్నదని, రక్తస్రావం జరుగుతుందని చెప్పి పేషెంట్ని ఆరోగ్యశ్రీలో చేయడం జరిగింది. ఈ చెప్పిన విషయాలన్నీ కూడా ఆరోగ్యశ్రీలో అప్డేట్ చేయడం జరిగింది. ఆరోగ్యశ్రీ అప్రూవల్ తర్వాత వాళ్ళకి ఉచితంగానే వైద్యం అందించడం జరిగింది ప్రభుత్వ సహాయం ద్వారా. ఆపరేషన్ జరుగుతున్నప్పుడు పేషెంట్కు స్పైనల్ అనస్థీషియా అనగా నడుము నుంచి అనస్థీషియా ఇవ్వడం జరిగింది. ఆపరేషన్ జరుగుతున్నప్పుడు అతుకులు ఎక్కువగా ఉండడం వల్ల, అధిక రక్తస్రావం జరగడం వల్ల పేషెంట్కు ఆపరేషను పొడిగించడం జరిగింది. తర్వాత పేషెంట్ జనరల్ అనస్థీషియాలో ఆపరేషన్ కంటిన్యూ చేయడం జరిగింది. పేషెంట్ రిస్క్ కూడా పేషెంట్లకు ఎక్స్ప్లెయిన్, అటెండర్స్కి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అయితే పేషెంట్ ఒకరోజు తర్వాత రోజు ఉదయం అనగా 19వ 20 తేదీ ఉదయం మరణించడం జరిగింది. అయితే ఈ విషయం పేషెంట్ వాళ్ళ అటెండర్స్కి మేము ముందుగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వాళ్ళ బంధువులందరినీ కూర్చోబెట్టి చెప్పడం జరిగింది. అనేక దశలు కూడా చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా వారు అనేక మంది వాళ్ళ బంధువులను, వారి ఊరి వాళ్ళని, అసలు వారికి ఏ రకమైన సంబంధం లేని వ్యక్తులను తీసుకొని వచ్చి హాస్పిటల్ మీద దాడి చేయడం, నా మీద దాడి చేయడం, మా తోటి వాళ్ళ మీద దాడి చేయడం, లేడీ ఎంప్లాయీ అయినటువంటి మా ఎంప్లాయీ మీద దాడి చేయడం జరిగింది. అది కాకుండా ఆసుపత్రి సిబ్బంది మీద, ఆసుపత్రి ఫర్నిచర్ మీద కూడా దాడి చేయడం జరిగింది. దీన్ని మేము ఖండిస్తున్నాం. ఎందుకంటే దీంట్లో ఎటువంటి ఆపరేషన్లో ఎటువంటి పొరపాటు లేకపోయినప్పటికీను దాన్ని వాళ్ళ బాధని అవి మేము అర్థం చేసుకోగలం. కానీ అది వ్యక్తపరచడానికి ఇది సరైన విధానం కాదని వాళ్ళు ఆరోపిస్తున్నది ఏమంటే, ఆపరేషన్ నిన్న జరిగింది, నిన్న రాత్రి మరణించినా కూడా ఉదయం వరకు అలానే పెట్టుకొని మేము దాన్ని ఆ విధంగా ఉదయం మేము చెప్పాము అని వాళ్ళు ఆరోపిస్తున్నారు. కానీ ఆపరేషన్ జరిగిన తర్వాత పేషెంట్ ప్రాణాలతోనే ఉంది, దాని ఐసీయూలో అది ఉంది, దాని రికార్డింగ్స్ ఉంటాయి. దాని తర్వాత పేషెంట్ గుండె చప్పుడు కానీ ఊపిరి తీసుకునేటప్పుడు కానీ అవి రికార్డ్ అవుతాయి. ఈసీజీ తీయడం జరుగుతుంది. ఒక పేషెంట్ని డెడ్ అని డిక్లేర్ చేయాలంటే ఈసీజీ పూర్తిగా ఏ స్పైక్ లేకుండా ఒక అడ్డగీతలాగా రావాలి. అది వస్తేనే మనం డెత్ డిక్లేర్ చేయడం జరుగుతుంది. ఆ పేషెంట్ పేరు మీద మనం అనేక ఈసీజీలు తీయడం జరిగింది, రక్త పరీక్షలు చేయించడం జరిగింది. అవన్నీ ఆమె బతికున్నట్టు దానికి ప్రూఫ్. అది కాకుండా ఇది ఆరోగ్యశ్రీ అంటే ఒక ప్రభుత్వ సంస్థ నిఘాలో ఉన్నటువంటి ఆపరేషన్. ఇది దాంట్లో అప్లోడ్ అయ్యే ఆపరేషన్. దీంట్లో ఏ విధమైన డాక్యుమెంటేషన్ని దాన్ని ట్యాంపరింగ్ చేయడం కానీ, దాన్ని ఏ విధంగా మార్పు చేయడం కానీ కుదిరేది కాదు. అది కాకుండా ఇది నా సొంత ఆసుపత్రియో, నా ఆధ్వర్యంలోనో, నా స్టాఫ్ ద్వారానో జరిగేది కాదు. పైగా ఆ క్రిటికల్ కేర్ యూనిట్కి అధిపతి నేను కాదు. అది గైనిక్లో అధిపతి. క్రిటికల్ కేర్ అనేది వేరే డాక్టర్ అండర్లో ఉంటుంది, అది వాళ్ళు చూస్తారు. అది కాబట్టి వాళ్ళ అది పూర్తి నిరాధారం. పేషెంట్లకు ఆ విధంగా అనుమానము, సందేహాలు ఉండడం సహజమే కావచ్చు, కానీ వాళ్ళ బాధని, ఆక్రోశాన్ని అర్థం చేసుకోగలం. కానీ దానికి దాడి చేయడము, దాన్ని వాళ్ళు అడిగే అడగవచ్చు, తప్పులేదు, తెలుసుకోవచ్చు, తప్పులేదు, లీగల్గా ప్రొసీడ్ కావచ్చు, అది తప్పులేదు. అంతేగాని డాక్టర్ల మీద దాడికి దిగడం, పూర్తిగా అర్థం చేసుకోకపోవడం అనేది ఖచ్చితంగా అది తప్పదు. పేషెంట్ ఈరోజు ఉదయం చనిపోయినట్టుగా మేము మార్నింగ్ అరౌండ్ 10 o'clock ఎగ్జాక్ట్గా 10 గంటల సమయంలో డిక్లేర్ చేయడం జరిగింది. మరొక ఆరోపణ ఏంటంటే మమ్మల్ని బలవంతంగా ఆసుపత్రి నుంచి బయటికి పంపించడం అని ప్రయత్నించారని కూడా వాళ్ళు అనడం జరిగింది. అది అబద్ధం. ఐసీయూలో ఆసుపత్రి ఐసీయూలో అక్కడ కూర్చొని వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వాళ్ళ బంధువులు ఏమైనా పిలుచుకుంటారా అని వాళ్ళ ఫోన్లు చేయడం జరిగింది. వాళ్ళు ఎవరైనా రావాల్సిన వాళ్ళు ఉన్నారేమో అని అడగడం జరిగింది. లేదు, మేము వాళ్ళ అత్తగారి ఊరు తాండూరు కాబట్టి మేము తాండూరుకి వెళ్ళిపోతామని వాళ్ళు అన్న తర్వాతనే వాళ్ళు కోరిన ప్రకారం మేము అంబులెన్స్ అరేంజ్ చేయడం జరిగింది. మాకు బాడీ హ్యాండ్ ఓవర్ చేయండి అని చెప్పిన తర్వాత వాళ్ళ తమ్ముడు సంతకం చేసిన డాక్యుమెంటు డెత్ సర్టిఫికేట్లో ఇప్పటికీ అలానే ఉంది. ఆ సంతకం చేసినది నాకు బాడీ ఇవ్వడం జరిగింది, సంతకం చేసిన దానికి ప్రూఫ్ కూడా ఉంది. లేదు, సంతకాలు వాళ్ళకి అనేక దశలలో తీసుకుంటాం కాబట్టి వాళ్ళు చదువు లేకపోవడం కావచ్చు, వాళ్ళు ఈ మెడికల్ ఫీల్డ్లో లేకపోవడం వల్ల కొన్ని పదాలు వాళ్ళు అర్థం చేసుకోలేకపోవడం కావచ్చు. నేను వాళ్ళు బ్లేమ్ చేయలేను, కానీ అనేక దశలలో తీసుకుంటాం. 17వ తేదీ హై రిస్క్ కేసు అని చెప్పి తీసుకోవడం జరిగింది. ఆపరేషన్ ముందు తీసుకోవడం జరిగింది. ఆపరేషన్ మధ్యలో వీడియో కౌన్సిలింగ్ చేయడం జరిగింది. ఆపరేషన్ తర్వాత రిస్క్ ఇలా ఉంది అని చెప్పడం జరిగింది. తర్వాత డెత్ అయినప్పుడు బాడీ తీసుకెళ్ళమని చెప్పినప్పుడు అదొక సంతకం తీసుకోవడం జరిగింది. సో ఇలాగ అనేక చోట్ల సంతకాలు తీసుకోవడం వల్ల వాళ్ళు అలా అనుకునే అవకాశం ఉందేమో నాకు తెలియదు, కానీ అలా ఏం ఉండదు. క్లియర్గానే వీడియోలతో సహా అప్లోడ్ ఉంటాయి. ఆరోగ్యశ్రీ కేసులు వీడియో రికార్డింగ్తో సహా అప్లోడ్ చేయడం కూడా జరుగుతుంది. పైగా అన్ని ఆరోగ్యశ్రీ కేసులకు గవర్నమెంట్ తరఫున ఆడిట్ జరుగుతుంది. ఆడిట్ అంటే గవర్నమెంట్ తరఫున వచ్చి వాళ్ళు అన్ని కేస్ షీట్లని, అన్ని పేషెంట్లని ఇది సరైన ఆపరేషన్ జరిగిందా లేదా, ఇది సరైన ఆపరేషన్ చేశారా లేదా, ఒకవేళ డెత్ అయితే దానికి కారణం ఏందని గవర్నమెంట్ సంస్థనే దీన్ని దర్యాప్తు జరుపుతుంది. దాంట్లో ఏ విధమైన అవకతవకలకి అవకాశం అనేది లేదు.
మనకు తెలియని వాటి మీద మనకు అపోహలు ఉండడం సహజం. మెడికల్ సైన్స్ అనేది అందరికీ అన్ని విషయాలు తెలిసి ఉండాలని అనేది చాలా కష్టమైన పని. కాబట్టి తెలుసుకోవడానికి అడగొచ్చు, కూర్చోవచ్చు, మాట్లాడవచ్చు. అంతేగాని మనకు తెలిసిందే సరైనది అనుకొని దాడి చేయాలనుకోవడం, మేమే కరెక్ట్ అనుకొని బలవంతంగా దౌర్జన్యం చేయడం వల్ల ఈ సమాజంలో సాధించేదంటూ ఏమీ ఉండదు. దానికి కూడా మనకు మన న్యాయ పరిధిలో అనేక మార్గాలు ఉన్నాయి. వాళ్ళు తెలుసుకోవడానికి మేము సహకరించడానికి రెడీగా ఉన్నాం.
మా పేరు శ్రీనివాసు, మాది రావులపల్లి. అయితే పాప మా అన్న కూతురు, మా సడ్డాకుని కూతురు ఈమె. ఆమె గర్భసంచి ఆపరేషన్ అని చెప్పి వచ్చింది, అడ్మిట్ అయింది మంగళవారం. జయశ్రీ ఆమె పేరు ఇచ్చింది, సొంతం పల్లెరులో వాళ్ళది. తాండ్రు ఇచ్చారు ఆమెని, తాండ్రు ఇచ్చిండ్రు. మంగళవారం వచ్చి అడ్మిట్ అయింది గర్భసంచి ఆపరేషన్ అని. సరే అంటే బుధవారం రోజు ఆపరేషన్ చేసిండ్రు. బుధవారం ఆపరేషన్ చేసిండ్రు. మాకు ఎప్పుడు వాళ్ళు 4 గంటలకు అట్లా ఆపరేషన్ చేసిండ్రు. చేసిన తర్వాత వాళ్ళు ఏమన్నా మాకు సైన్లు కావాలన్నారు, సైన్లు పెట్టినాము. సైన్ పెట్టిన 2 నిమిషాలకు మాకు వచ్చి ఇట్లా గర్భసంచి గడ్డ తీసినామని చెప్పి 10 నిమిషాలు చూపించారు మాకు ఆయనలు. 10 నిమిషాలు చూపించారు. ఏం ప్రాబ్లం అంటే వాళ్ళు రక్తం లేదు, రక్తం ఎక్కించాలన్నారు, బీపీ డౌన్ అయిందన్నారు. మరి రక్తం లేనిది ఎట్లా ఆపరేషన్ చేసిండ్రు? చెట్లు అన్ని లేనిది ఎట్లా ఆపరేషన్ చేసిండ్రు? భర్త కూడా లేడు, భర్త లేనిది కూడా ఆపరేషన్ చేసిండ్రు. భర్త సైన్ కూడా తీసుకోలేడు. ఇప్పుడు డాక్టర్ అడిగితేనేమో ఏం రెస్పాన్స్ ఇస్తలేడు డాక్టర్. పోలీసులు చెప్పిండ్రు, పోలీసులు వచ్చిండ్రు. ఇప్పుడు పోలీసులు వచ్చి వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు. భర్త సిగ్నేచర్ లేదు సార్, సంతకం పెట్టించుకున్నారు మా దగ్గర. సర్జరీ అయిపోయిన తర్వాత సంతకం పెట్టుకున్నారు. ఆల్రెడీ సర్జరీ అయిపోయింది, డెత్ అయింది ఆమె లోపల. డెత్ అయిన తర్వాత సంతకం చేసుకున్నారు మా దగ్గర. సంతకం చేసుకున్న తర్వాత 5 గంటలకు 6 గంటలకు బాడీ ఇచ్చి ఐసీలు పెడతామన్నారు. సరే పెట్టాను, ఐసీలు పెట్టినాం. 24 అవర్స్ వరకు అబ్జర్వేషన్ ఉంటుంది, 24 అవర్స్ తర్వాత మీకు ఏం చెప్పమన్నారు. సరే అన్నాము. అయితే ఈరోజు ఉదయం 6 10 గంటలకు చెప్పారు మాకు. ఇంకా 24 అవర్స్ కాలేదు సార్, ఇంకా కొద్ది చూస్తామంటే లేదా అయిపోయింది అన్నారు. ఇంకోటి బ్లడ్ ఇచ్చారు మాకు, షాంపూలు తీసుకురామని. ఆల్రెడీ బ్లడ్ తీసుకొని షాంపూలు తీసుకుపోతే బ్లడ్ గట్టిగా అయింది వాళ్ళకు కూడా. బ్లడ్ ఎందుకు గట్టిగా అవుతుంది?
నిన్న 2 తర్వాత
అప్పటికప్పుడు ఇస్తే గట్టిగా కాదు కదా. ఆల్రెడీ బిఫోర్ ఒక రోజు డెత్ అయినా ఆమె, డెత్ అయినా బ్లడ్ తీస్తే గట్టిగానే కదా అయ్యేది. అట్లా తీసుకుపోతే గట్టిగా అయింది. వాళ్ళు ఏం రెస్పాన్స్ ఇస్తలేరు వాళ్ళు కూడా.
ఆపరేషన్ అయిపోయినాక సైన్ చేపించుకున్నారు. నా పేరు కృష్ణ, తమ్ముని తీసుకెళ్ళారు. తీసుకెళ్ళిన తర్వాత వచ్చి ట్రీట్మెంట్ చేయాలి, లేకపోతే బతికే అవకాశాలు లేవు అని చెప్పిండ్రు. అంటే సరే ట్రీట్మెంట్ చేస్తే బతుకుతుందేమో అని సంతకాలు చేపించుకున్నారు. చేపించుకున్న తర్వాత అది కాయ తెచ్చి చూపించిండ్రు. తర్వాత ఐసీలో పెట్టి బ్లడ్ చెక్ చేయాలి అని గడ్డ కట్టిన బ్లడ్ ఇచ్చిండ్రు. ఇచ్చి చెక్ చేపించుకోరాపా అని. అదేమో గడ్డ కట్టింది, ఇది పనికిరాదని పక్కకు పడేసిండ్రు. అది మళ్ళీ వాళ్ళకి చెప్పాను. వాళ్ళు చెప్తే వాళ్ళు అలాగే ఏం కాదులే అని చెప్పేసి అలాగే ట్రీట్మెంట్ అలాగే చేసిండ్రు. అది పొద్దున మళ్ళీ ఇక చనిపోయిందని చెప్పేశారు. ఇప్పుడు ఏమంటలేదు వాళ్ళు.
డాక్టర్లు ఏమంటలేరు, చూపిస్తే ఏమంటలేరు.
పోలీసు వాళ్ళు వచ్చినా లోపలికి వెళ్ళిపోయారు.
తెలియజేసే వరకు పోలీసులు నిలిపించారు.
పోలీసు వాళ్ళు వచ్చి మా పిల్లలు చిన్న చిన్న పిల్లలు వాళ్ళ భవిష్యత్తు ఏంది కావాలి.
చిన్నపిల్లలు.
ఇప్పుడు ఆమె చనిపోయింది, వాళ్ళ భవిష్యత్తు డబ్బులు ఇచ్చినా కూడా వాళ్ళ సరిపోదు, కానీ వాళ్ళ భవిష్యత్తు కావాలి.
మాకు న్యాయం జరగాలి. ఎట్లా జరిగి
అది న్యాయంగా జరగాలి. చిన్న చిన్న పిల్లలు వస్తున్నారు ఇంటికి వెళ్ళి, వాళ్ళు ఎంత వారిని ఏడుస్తారో మీరే చూడండి.
9 సంవత్సరాలు 10 సంవత్సరాలు
నాకు అమ్ముండే, అమ్మ చనిపోయింది. ఇప్పుడు అక్క ఉండే, అక్క కూడా చనిపోయింది. ఇప్పుడు ఉన్నది నేను ఒక్కరిని, నేను మా నాన్న, ఆ పిల్లల్ని ఇద్దరిని చూసుకోలేము. మా బావున్నాడా, బావాడు పని చేయడు, ఏం చేయడు. అది మా బతు. చెప్పలే, ఆ విషయమే చెప్పలే, అసలు ఏం చెప్పలే.
చెప్పలేరు. అంత అయిపోయినాక సైన్ చేసుకున్నారు, డెత్ అయినాక సైన్ చేసుకున్నారు,
అంత అయిపోయినాక డెత్ అయినాక చనిపోయాక
మొత్తం డెడ్ బాడీ అయిపోయినాక సైన్ చేసుకొని బాడీ మళ్ళీ అంబులెన్స్ ఎక్కించి.
డెత్ బాడీ అయిపోయినాక సైన్ చేసి చెప్పిండ్రు.
నటించిండ్రు వాళ్ళు. ఆవిడ సినిమా ఎట్లా చూసిండ్రు అట్లా సేమ్ అలాగే చూపించిండ్రు. ట్రీట్మెంట్ అలాగే చనిపోయిన శవానికి ట్రీట్మెంట్ చేసిండ్రు.
డెత్ బాడీకి ట్రీట్మెంట్ చేసినారు అంతే. ఇక సర్జరీ అయితే బయట తీసుకొచ్చిండ్రు,
చూసినాము, అలాగే ఉంది, కోమల్లోనే ఉంది, ఏమి ఉలుకులేదు పలుకులేదు అప్పటికి.
సర్జరీ అయితే బయట తీసుకొచ్చి ఐసీలో పెట్టిండ్రు.
ఇంకా బ్లడ్ తక్కువ ఉంది, అది తక్కువ ఉంది, బతికే అవకాశాలు అంటే సైన్ చేసినాం. సో ఉదయం లేచి చూస్తే చనిపోయింది అని చెప్పారు. ఇప్పుడు నేను ఎట్లా అలా ఉందన్న సూప్, ఇప్పుడు ఎలా ఉంది, ఈమె ఎలా ఉంది అలాగ ఉన్నా అన్న, మనం ఎలా ఉన్నాం సేమ్ అలా ఉందన్న.
మా సీసీ కెమెరా చెక్ చేయండి ఎట్లా ఉంది అట్లా సీసీ కెమెరా చెక్ చేయండి. యాక్టివ్ ఉంది ఆమె, యాక్టివ్ ఉంది హాస్పిటల్కి వచ్చే వరకు
పేషెంట్ కాదు, రోగం కాదు, ఏమీ కాదు. ఎంత మంచిగా ఉందంటే అంత మంచిగా ఉంది. ఏం లే ఆరోగ్య సమస్యలు ఏం లే.
ఏం లేవు, మంచిగా హెల్త్ బాగుంది.
ఒక గర్భసంచి ప్రాబ్లమే, ఆమెకు అప్పుడప్పుడు కడుపు నొస్తుండే, ఆ కడుపు నొప్పి భరించలేకనే ఒకటేసారి ఆపరేషన్ చేసుకుంటే అయిపోద్ది కదా ట్యాబ్లెట్ వచ్చింది. వచ్చినప్పుడు ఏం చేయాలి, ప్రాణం పోతుందంటే ఆపరేషన్ చేస్తే ప్రాబ్లం అవుతుందని చెప్తే మేము అసలు ఆపరేషనే వద్దంటుంటే అప్పటికి ఆపరేషన్ చేసేసిండ్రు. డబ్బులు టెస్టులకేమో 2000 3000 అయినాయంట ఫస్ట్లో స్టార్టింగ్లో, ఆరోగ్యశ్రీ ఫస్ట్లో స్టార్టింగ్లో. తర్వాత ఏం తీసుకున్నారో ఏం తీసుకోలేదు తర్వాత.
Audio Jungle.